సరైన పెంపకం లేక, బాగా అర్థం చేసుకోండి. అందులో ముస్లిం అమ్మాయి పెర్ఫెక్ట్ గా ఉంది, క్రిస్టియన్ అమ్మాయి పెర్ఫెక్ట్ గా ఉంది, వాళ్ళ మతాచారాన్ని పాటిస్తుంది. మన ఆడపిల్ల ఓ దన్నంలే, ఓ పద్ధతిలే, మింగడం ఒకటే తెలిసింది. ఎందుకని? పెంపకాలు బాగులేదు. హిందూ తల్లిదండ్రులారా, ఈ ప్రపంచాన్ని రక్షించగలిగేది మీరే. మంచిగా పెంచండి. అది ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా ఇంకొకళ్ళైనా ఇంకోరైనా సరే సరిగా పెంపకం లేదు. ప్రతి ముస్లిము వాళ్ళ పిల్లలకి చిన్నప్పటి నుంచి వాళ్ళ మతం ఏమిటో చెబుతాడు, ప్రతి క్రిస్టియను చెబుతాడు. కావాలితే చెక్ చేసుకోండి. ఏ ముస్లిము చెప్పడు అన్ని మతాలు ఒకటే అని, ఏ క్రిస్టియను చెప్పడు. దరిద్రులు ఒక్కలే చెప్తారు. ఆ దరిద్రులు మనలోనే ఉంటారు. మీరు ఆ దరిద్రుల్లో లేరని నేను భావిస్తున్నాను. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, 5 వేళ్ళు సమానమా?
కాదు.
చెప్పరా పవన్, 5 వేళ్ళు సమానమా?